దాని గురించి
అంత ఒట్టే చెప్పు సాయి అట్లా అడిగినా
నువ్వు అంటే నాకు ఇష్టం.
ముద్దు అందంలో ముద్దు గుమ్మ రూపంలో ముత్యం లాంటి ముక్కు పుడక
మమ్మీ కాల్ చేసి చెప్పా, కంప్లైంట్ చేసా, సాయన్న ఇట్లా అడుగుతున్నాడు మమ్మీ Vadhina ఉన్నా కూడా అంటే సెట్ చేయండి అన్న నా కొడుకు అందగాడు అని అనింది. Our love అన్న, నువ్వు నా లవ్వా ఈమె లవ్వా చెప్పు. నాకు అన్నవా నాకు లవ్వా ఈమెకు లవ్వా చెప్పు.
అరే మరి
చెల్లిపోని బంధం నేనమ్మా, చిట్టి చెల్లెమ్మా, వెళ్ళిపోని చుట్టం నేనమ్మా.
సరే నువ్వెవరో అమ్మాయిని రమ్మన్నావు అంటే ఆ పిల్ల అక్కడ ఎయిర్పోర్ట్ లో ఉందంట, పిక్ చేసుకుంటున్నావా లేదా?
టించక టించక టింకా మా బీచుకి రవే ఇంకా, అరే టించక టించక టింకా తగలెట్టేస్తా నీ.
హలో అన్న, నిన్ను ఎందుకు ఈమె వాష్రూమ్ కూడా పోనిస్తలేదు?
నేను వాష్రూమ్ ఉన్నా.
అరే గట్టిగా మాట్లాడరా, మీ పిల్ల వచ్చిందంట, ఎయిర్పోర్ట్ లో ఉందంట.
ఇగో నువ్వు ఇట్లా మాట్లాడకు, అర్థమవుతుందా? నాకు బాధ అనిపిస్తుంది.
కాకపోతే ఎట్లా మాట్లాడు?
ఎందుకురా వీళ్ళందరి ముద్దలో నన్ను తక్కువ చేస్తావు?
తక్కువ చేయట్లేదు బంగారం అమ్మ. నువ్వు అడగద్దు, నేను చెప్తా.
సరే నువ్వు చెప్పు. ఓకే నువ్వు చెప్పు.
Love you.
Love you too, bye.
So guys, welcome to Gulli Poris Review. So guys, matter ఏంటంటే సనా ఉన్న జ్యోతి తెగ ముచ్చట్లు పెడుతున్నారు. ఇప్పుడు ఏం చేసిన అంటే సాయి గాడు అంటే జున్ను ఆల్రెడీ నేను సనా అందరం కలిసి జ్యోతికి మేము అందరం కలిసి ప్లాన్ చేసి సాయి గారి మీద ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నాం. ఏందో చూపిస్తారు. ఏ ఏమైంది అసలు ఖాళీ వస్తున్నారు?
ఏ అందరితో ఫోటోలు దిగుతున్నావు, ఎందుకు దిగుతున్నావు?
ఇప్పుడే నేను షూట్ చేస్తాను.
ఆమె రిచ్ రా, ఆమె ఓన్లీ వాళ్ళ అన్నలతో కాదు.
అదే అంటున్నారు రిషన్ రిషన్.
వాయిస్ ఇక్కడ పెట్టరా కొంచెం, మేము పబ్లిక్ కి మా వాయిస్ వినిపించాలి జరా ప్లీజ్.
Basically I'm rich.
కాదు యూ బొచ్చు.
అట్లా
ఈమె కుక్క అంటే ఇష్టం guys, కుక్కని కొరుకుతుంది ఈమె.
షాక్ కొడుతుంది నీకు.
ఓ, నేనేం
దానంటే కరెంట్ తీగతో పట్టుకుంటే షాక్ కొడుతుంది.
తగలలేదు.
కుక్కల
కరెంట్ తీగ అన్నావు. ఎక్కడ
కాదు, మేము ఇంత డీప్ డిస్కషన్ పెడుతున్నాం
డీప్ డిస్కషన్ కాదు. సాయి గారు ఫోన్ చేయి.
మేము ఫోటోషూట్
మొన్న ఏం చెప్పినావు? సాయి గారు మీ ఫ్రెండ్ పెద్ద పెద్ద మాటలు మాట్లాడు.
కాల్ చేశాడు మా సాయన్న.
ఏమని?
సాయన్న కాల్ చేశాడు.
కానీ ఎందుకు నీ హెయిర్ ఇంత పెద్దగా ఉంటుంది?
ఎందుకంటే నాది పెద్ద జుట్టు కాబట్టి.
అయితే మనం కట్ సాయి గారు అంటే ఇలా ఫ్రెండ్ సెట్ చేయమన్నాడంట.
ఏమన్నాడు సాయి గాడు?
ఆమె ఇప్పుడు హైదరాబాద్ వస్తుంది అన్నావు కదా, చెప్పకంటుంది.
జ్యోతి
ఏ ఉత్తి అంటున్నా పిచ్చి.
పిచ్చా?
మనం
ఎవరికి పిచ్చి? సరే పిచ్చిలానే ఉంటది, నీకు కూడా పిచ్చి. కానీ అట్లా డైరెక్ట్ చెప్తావా?
You please.
Shut up. We are discussing, మనం ఫోటోషూట్ గురించి డిస్కస్ చేస్తున్నాం, దాని గురించి
నువ్వు నా మీద ఒట్టేసి చెప్పు, సాయిగడు అట్లా అడిగినా లేదా?
అంత లేదు
నువ్వు అంటే నాకు ఇష్టం,
ముద్దు అందంలో ముద్దు గుమ్మ రూపంలో ముత్యం లాంటి ముక్కు పుడక ఏమ.
వదిలే, నీకు వదిలే అవుతుంది అట్లా.
నువ్వు అంటే నాకు ఇష్టం,
అగో సాయిగాడు మాత్రం పెట్టాలి ఇట్లా.
నువ్వు అంటే నాకు ఇష్టం,
నువ్వంటే నాకు ఇష్టం కానీ సాయిగడు అట్లా అడిగిండా లేదా చెప్పు.
సాయిగాడు అంటే ఇంకా ఇష్టం.
అంటే ఇంకా ఇష్టం.
తెలుసు కానీ
మొట్టమే చెప్పదు ఆమె, ఆమె చెప్పదుగా.
నేను మీ మమ్మీకి చెప్తే ఇప్పుడు ఫోన్ చేసి ఇట్లా అమ్మ అబ్బాయి అమ్మాయిలను సెట్ చేస్తుందంట సాయిగడు కోసం.
ఏం చెప్తావు? మా అన్నకి మా మమ్మీ ఏమంటది తెలుసా? సెట్ చేయను అన్న, నా కొడుకు అంటది.
కోడళ్ళే కదా ఇంటికి వచ్చేది, ఎంతమంది కోడళ్ళు అయినా ఉండి పెడతా అంటది.
లేదు, లాస్ట్ టైం మీ మమ్మీ నన్ను సాయిగాడు మీ మమ్మీ ముంగట నన్ను కొట్టినందుకే సాయి అని వస్తుంది తిట్టింది.
అవును, మా అమ్మ అబ్బాయిలు అమ్మాయిల్ని కొడితే ఊరుకోదు.
డైలాగ్
ఊరుకోదు.
నేను నాకు సాయి అన్న నాకు కాల్ చేశాడు, ఒక అమ్మాయిని సెట్ చేయొచ్చు కదా జ్యోతమ్మ అంటే, సెట్ చేయొచ్చు కదా అంటే
ఆ సిల్లి గారికి ఫోన్ చేయండి. Okay, 1 minute, give me 1 minute.
ఎవరిది డొక్కు ఫోను?
నేను ఆయనతో లొల్లిలున్నా సరే వాడు
ఎవరిది డొక్కు ఫోను?
ఎవరి అందగత్త ఇక్కడ ఆగు, నేను చెప్తా మా అమ్మ గురించి.
అవును నువ్వు బాగానే ఉంటావులే.
అయితే మా మమ్మీ ఆగు, మమ్మీ కాల్ చేసి చెప్తా.
కళ్ళు తెంగ ఫోన్ ఉంది కదా సనా.
నాకు ఇప్పుడు కోపం వస్తుంది. ఫోన్ చేయి.
అయితే మమ్మీ కాల్ చేసి మమ్మీ కాల్ చేసి చెప్తా, కంప్లైంట్ చేసా. సాయన్న ఇట్లా అడుగుతున్నాడు మమ్మీ Vadhina ఉన్నా కూడా అంటే సెట్ చేయండి అన్న, నా కొడుకు అందగాడు అని అనింది.
అరే
సరే నువ్వు ఫోన్ చేయి.
ఎంతమంది కోడళ్ళైనా నాకు నడుస్తా అన్నారు.
Phone, thank you so much మా.
ఇప్పుడు ఏంది సాగర్ ఫోన్ చేసి ఏం చెప్పు తెలుసా, ఆమె వచ్చిందంటానా ఎయిర్పోర్ట్ లో ఉంది, ఎల్లు ఈ రోజు కలుస్తా అన్నామంట కదా అని చెప్పు.
చుక్కలు
ఏమంటా చూద్దాం.
ఏమంటాడో చూద్దామా? ఇంకా
తెలుసుగా సనా ఇంత ఏమంటే అంత చేస్తుంది, ప్రాంక్ అని తెలిసి కూడా ఎక్కువ చేస్తుంది చూసిన జ్యోతిని ఆడుకోవడానికి.
ఇంకా ఇన్స్టాల్ చేయండి వింక్ మ్యూజిక్ యాప్.
My love అంట అన్న, మా లవ్ అది, మా తమ్ముడు
it's our love అన్న. నువ్వు నా లవ్వా ఈమె లవ్వా చెప్పు.
నా లవ్ నాకు.
నాకన్నావా నాకు లవ్వా ఈమెకు లవ్వా చెప్పు.
నీకు
అరే మరి
చెల్లిపోని బంధం నేనమ్మా, చిట్టి చెల్లెమ్మా, వెళ్ళిపోని చుట్టం నేనమ్మా.
ఏంట్రా కొంచెం
అసలు నాకు
కొంచెం గట్టిగా మాట్లాడు బ్రో, నీది ఆల్రెడీ బొగ్గురు గొంతు, అంత గలీజ్ ఉంటుంది నీ వాయిస్.
ఒక 2 నిమిషాలు ఫోన్ చేస్తారా నాకు?
వద్దు ఇప్పుడే మాట్లాడాలి.
నాకు తెలిసి మా అన్న వాష్రూమ్ లో ఉన్నాడు, బిజీగా ఉన్నాడు.
కాదురా రే, నువ్వెవరో అమ్మాయిని రమ్మన్నావు అంటే ఆ పిల్ల అక్కడ ఎయిర్పోర్ట్లో ఉందంట, పిక్ చేసుకుంటున్నావా లేదా?
సరే, పిక్ చేసుకోవాలి.
టించక టించక టింకా మా బిచుకి రవే ఇంకా, అరే టించక టించక టింకా తగలెట్టేస్తా నీ.
ఏయ్ పిక్ చేసుకుంటున్నా
2 minutes అంతా కాల్ చేస్తున్నాడు కదా, చేసుకుంటా అన్నాడు అంతే. అయితే నాకు తెలిసి సనా లైట్ అంతే.
ఇగో మన ముగ్గురం కలిసి వాడు ఏం ప్రాంక్ చేస్తున్నా, మీరు కావాలని చెడగొట్టొద్దు.
మరి వాడెందుకు పిక్ చేసుకుంటా అన్నాడు అంటే జ్యోతి నువ్వు అబద్ధం చెప్తున్నావు
సరే, నేను అబద్ధం చెప్పలే, నేను సాయన్న నిజంగానే నేను అక్కడ ఉన్నప్పుడు కాల్ చేశాడు.
అన్నాడంట. సాయన్న శ్రీ అన్న అన్నారు.
సాయన్న శ్రీ అన్న కాల్ నాకు మిడ్ నైట్ 3 కాల్ చేశారు తెలుసా.
ఏమని? అందమైన అమ్మాయి
ఏంటబ్బా వీళ్ళు ఈ టైం కాల్ చేశారు అంటే, ఏం చేస్తున్నావే, తిన్నావా, ఎలా ఉన్నావా
అంటే వాష్రూమ్ కూడా పోలే కొంచెం
9 నొక్కండి. ఇంకా ఇన్స్టాల్ చేయండి.
Let him go to washroom.
పాపం ఎందుకు అట్లా
ఉచిత హెలో ట్యూన్స్ పొందడానికి
అందుకే మా అన్న నువ్వంటే చిరాకు, మా అన్నకి నువ్వంటే.
బాత్రూంలో ఉండని కూడా సతాయిస్తుంది guys.
Hey Siri, call my love on speaker.
No Siri, no, I said no.
Just to confirm, you'd like
చూడు ఎంతమంది లవ్వులు ఉన్నారు చూడు. My love ఒకటి, my love.
నీ కళ్ళల్లో కాకి రెట్టయ్యా, అది మహిళ ఒకటి.
ట్యూన్స్ పొందడానికి
డాక్టర్ అవుతుందంటే
డాక్టర్ ఇంజక్షన్
హలో అన్న, నిన్ను ఎందుకు ఈమె వాష్రూమ్ కూడా పోనిస్తలేదు?
నేను ఆశ్రమంలో ఉన్నా, ఆగుతారా?
బాత్రూమ్ ఆగు అన్న కూడా ఆగుతలేదు గైస్. తన ఇంత
అమ్మాయి వచ్చిందంటే ఏంది పరిస్థితాను
మా అన్న వాష్రూమ్ లో ఉన్నాడు, don't disturb.
Don't disturb and అంటే పాపం బాత్రూంలో కూర్చొని మంచి మంచి అమ్మాయిల ఫోటోలు చూసుకుంటూ కూర్చుంటాడు. వాడిని ఎందుకే డిస్టర్బ్ చేస్తావు? అది కూడా నీకు
తెలుసు ప్రాంక్ అని తెలుసు, మళ్ళీ ఆయన డిస్టర్బ్ బాత్రూమ్.
కావాలని గైస్, సడన్ ప్రాంక్ అని తెలుసు, అయినా సరే చేస్తా.
అంటే వాడి నిజ స్వరూపం తెలుసుకుందామని అంతే.
ఆ నిజ రాగా ఆ నిజ రూపం తెలుసుకుంటే సనా ఈ పాటికి ఎక్కడ ఎక్కడ అలా ఏమంటారు మాలేసుకొని సన్యాసంలో కలిసిపోతుండే.
ఇలాంటి గయ్యాలతో ఎవరుంటారు చెప్పండి?
Hey Siri, call my love on speaker.
ఎందుకే
No.
Just to confirm.
Call.
కాదు కానీ ఎవరిని సెట్ చేయలేవా సాయిగడికి? ఎందుకు సెట్ చేయలేవు?
సెట్ చేస్తాను
కానీ సనా వందన ఉందనా? కానీ చీర ఎందుకు కట్టుకున్నావు, బాగున్నావు ఎందుకు
అట్లే, నేను ఆలోచించను. మేము ఇందాక ఫోటోషూట్ చేసాము,
అని చెప్తుంది గాయస్ నాకు సంబంధం.
ఒక రీల్ కూడా తీసుకున్నాను.
రిషికి కూడా వచ్చా తెలుసా, జ్యోతి వచ్చిందంటే మా చెల్లి వస్తుందా, మా చెల్లి వస్తుందా, ఎన్ని డేస్ ఉంటుంది అంటాడు.
అంటే భయపడాలి అందరూ.
ఆంటీ అయితే
నువ్వు ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతే మేము ఇద్దరం బయట తిరుగుదాం నా ప్లాన్.
అది కూడా కాదు, ఆంటీ తెలుసా, ఆంటీ ఏంటి తెలుసా, ఆంటీ అయితే అది వస్తుంది నా బిడ్డే, అమ్మ బ్లౌజులు కుట్టాలి, లంగాలు కుట్టాలి, లేకపోతే నన్ను పీసి బయట పెడుతుంది అని చెప్పి.
ఈమె అబ్రాడ్లు ఉంటే ఇక్కడికి మేము లంగా జాకెట్ కుట్టించి పంపించాము.
ఈమెకు మేమెందుకు కుట్టాలి గాయస్? మొత్తం నేను వచ్చేసరికి అన్నీ ఉండాలి ఇట్లా రెడీగా.
Yes, because I'm princess, I'm princess.
Your అదే కదా మా బాధ. Little princess కాదు ఏమంటారు కదా, దయ్యం సినిమా లిటిల్.
జ్యోతి అన్ని 2 గోల్డ్ ఒక gold chain.
See, this is girl, this is girl, this is girl.
ఇప్పుడు చేయి, ఇప్పుడు చేయి సాయిగడికి, ఇప్పుడు చేయి సాయిగడికి, ఇప్పుడు ఫోన్ చేయి.
Hey Siri, call my love on speaker.
First my love అని చేంజ్ చేస్తావా ప్లీజ్?
అది నా ఫోన్ యార్, నా తమ్ముడు.
ఓకే,
నా దాంట్లో మై చోటు అని ఉంటుంది.
ఉచిత హెలో ట్యూన్స్ పొందడానికి స్టార్ మరియు 9 నొక్కండి.
అన్న పిల్ల వచ్చింది ఏందన్నా ఏదో ఒకటి చెప్పు
ఇంకా
ఏందన్నా ఇట్లా చేస్తున్నావు, ఆ
అని అను.
ఇన్స్టాల్ చేయండి వింక్ మ్యూజిక్ యాప్.
పిల్ల ఎయిర్పోర్ట్లో ఉందన్నా, ఎందుకన్నా దమ్ దమ్ చేస్తున్నావు అని.
కాల్
వాడు ఎత్తాడు, వాడిని వాష్ కూడా పోనిస్తాడు గైస్. అరే లాగ్ ఎక్కడెక్కడ ఉంది అక్కడ కట్ చేయి.
లాస్ట్కి మన మీద ప్రాంక్ అయ్యేటట్టుంది అన్న ఫోన్ ఎత్తకపోతే.
నీ మీద ప్రాంక్ అయింది తెలుసా నీకు ఆ విషయం?
హలో అన్నా,
హలో. అరే దయ్యమ్మ, ఆల్రెడీ పిల్లని వదిలిపెట్టినావు, దీంతోనే చచ్చిపోతామంటే నీదేంద్రా పంచాయతీ?
అరే గట్టిగా మాట్లాడరా, మీ పిల్ల వచ్చిందంట, ఎయిర్పోర్ట్లో ఉందంట. హలో, గట్టిగా మాట్లాడరా కుక్క. మాట్లాడతారు
అన్న ఎవరున్నారు పక్కన చెప్పు, ఏ వదిన ఉంది?
వేరే వాళ్ళు ఉందంట, చచ్చిపో.
Okay okay, carry on, bye for the disturbance, sorry.
చెప్పురు చెప్పురు ఏందో.
చెప్పు.
అన్న మళ్ళీ రేపు ఆమె ఎయిర్పోర్ట్కి వస్తుంది, పికప్ చేసుకుంటావా?
పోవాలి, పోదాం పొద్దున.
అంటే పొద్దున కాదు, ఈవినింగ్ వస్తుంది, 5 o'clockకి.
ఎప్పుడు?
విస్తారా ఫ్లైట్ 5 o'clockకి.
మార్నింగా ఈవినింగా?
ఈవినింగ్ Evening evening.
ఆమె నువ్వు మీ ఫ్రెండే ఆమె అప్పుడు చెప్పినావు నాకు బర్త్డే.
అదే అదే నువ్వు అప్పుడు కాల్ చేసావు చూడు మిడ్ నైట్ 3కి, అడిగావు కదా డ్యాన్స్ మాస్టర్ వేసింది ఆమె అని, ఆమెనే.
కొట్టుకొచ్చినావురో నీ కళ్ళు
ఆడికెళ్ళి వస్తే ఏందిలే నా పచ్చ జెండా ఈడికొచ్చి.
పోదాం ఈవినింగ్ పోదాం.
మరి ఎట్లా సనా వదిన, సారీ సనా వదిన అని పిలవాలా సనా అని పిలవాలా? అది క్లారిటీ ఇవ్వు నాకు.
సనా.
ఫస్ట్ వదిన ఫస్ట్ వదిన లేదు, వదిన అనొచ్చు.
ఇప్పుడు సనా వదిన అనాలా సనా అనాలా, అది ఒకటి చెప్పు నాకు.
సనా.
ఓకే, ఇప్పుడు సనా ఏంటి, సనాని కూడా పక్కకు పడేద్దామా?
ఇటు తిరిగే ఆడ చెప్పు.
సనా లైట్గా అయిపోయింది కదా.
చెంప వలగొడతా దొరికి,
ఆ వంశీ
ओ मेरा दिल लुटा गई, ओ मेरा दिल लुटा गई।
అనుకో ఏడబడతాడా, అందుకే దొరకడు నీకు.
వాష్రూమ్ పోయిండు. వచ్చిందా?
అందుకే ఎయిర్పోర్ట్లో పెట్టింది కాపురం.
అవ్వు.
అరే కొత్త మరదలు ఎట్లుంటుందిరా?
ఆగండి మీరు.
మస్తు ఉంటది.
నువ్వు నిజంగా పోతున్నావా?
ఆ? మరి వద్దుతా అనుకుంటున్నా.
ఎందుకు పోతావు సాయి? ఓవర్ యాక్షన్ చేస్తున్నావా?
ఓవర్ యాక్షన్ ఏంది, నిజమే చెప్తున్నా నేను.
అరే అంటే నీతోనే నా పాపం వాడికి వేరే.
ఇగో నువ్వు ఇట్లా మాట్లాడకు, అర్థమవుతుందా? నాకు బాధ అనిపిస్తుంది.
అబ్బా
ఇంత కాకపోతే ఎట్లా మాట్లాడాలి?
నీ దొంగ బాధలు అన్నా, దొంగ బాధలు.
హలో, అవునా?
దొంగ ప్రేమలు అన్ని.
నీది సత్యమైన ప్రేమ.
నాకు ప్రేమలు లేదు అసలు, సరేనా?
సరే కానీ I love you.
అవసరం లేదు ప్రేమలు. నేను అట్లా అట్లా మాట్లాడినంత.
నీకేదిరా నేను I love you చెప్పేసి సుల్లిగా పెట్టి దగ్గర ఫోన్.
సరే కానీ కొత్త మరదల్ని ఎప్పుడు పిక్ చేసుకోవడానికి పోదాం?
ఏమను?
హలో
సుల్లిగా నీతో ఏంద్రా నేను మాట్లాడేది, పెట్టి దెంగరా సుల్లిగా అన్న.
ఇగో మాటలు మంచిగా నీకు వద్దని చెప్పినా నీకు అర్థమైందా?
అరే నువ్వు ఎందుకురా సీరియస్ అవుతున్నావు? కొత్త మరదలు తీసుకొస్తున్నావా లేదా
అర్థం కాలే,
చెప్పు.
కొత్త నాకు అదేంటి, నాకేమైతుంది వదిన,
వదన
నీ వాయిస్ బ్రేక్ అవుతుంది.
వదినని తీసుకొస్తున్నావా?
రేపు తీసుకొస్తా డైరెక్ట్ వీడికి.
ఓకే నేను రా, నన్ను కూడా తీసుకెళ్తావా లేకపోతే నువ్వు ఒక్కదాన్ని నువ్వు ఒక్కటి వెళ్ళి తీసుకొస్తావా?
నువ్వు నేను పోదాం ఇద్దరం.
ఎందుకు మళ్ళీ మీ మధ్య సనని కూడా తీసుకోమంటారా?
ఎంజీ కార్ తీసుకెళ్దాం.
చూస్తాను కొత్త చెల్లెని.
మీరు ప్రాంక్ అని చెప్పిరుగా, ఈడెందుకు ఇట్లా మాట్లాడుతున్నా?
ఎంజీ కార్ తీసుకొని
కాల్ చేసినప్పుడు మరి
అన్మ్యూట్ చేయి, అన్మ్యూట్ చేయి.
హలో,
ఎంజీ కార్ తీసుకొని మంచిగా నువ్వు box
అరే సాయి,
Don't disturb, he's in
రెడీగా, నేను బాక్స్ రెడీగా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, 2 నిమిషాలు మాట్లాడితే దాని తర్వాత మీరు మాట్లాడుకోండి ప్లీజ్.
ఫోన్లో పర్సన్స్ ఉంటాయి రైట్ స్టేట్స్ లో అసలు.
హలో Hello, కాదు కాదురా, వీళ్ళు నాతో ఏమన్నారు తెలుసా?
X.
మన ముగ్గురం కలిసి సాయి మీద ప్రాంక్ చేద్దామన్నారు. నువ్వెందుకు అన్ని నిజంగా మాట్లాడుతున్నావు?
నిజంగానే అయింది అక్కడ పిచ్చి, నువ్వు ప్రాంక్ అయినావు అక్కడ.
నువ్వు ప్రాంక్ అయినావు, నీ మీద ప్రాంక్, నిన్ను రేప్ చేసినట్టు ప్రాంక్ చేసినాం మేము.
సాయి, అరే ఆగండి,
రైమింగ్ బాగుంది మేడం, అంతేగాని రైమింగ్ అందం వాళ్ళు.
సరే పాడకండి, 2 నిమిషాలు ఆగండి ప్లీజ్, డిస్టర్బ్ చేయకండి.
ఓకే
హలో, ఇప్పుడు నువ్వు నిజంగా పోతున్నావు రేపు?
అవును, రేపు ఏమో నేను చెప్పలేను నీకు. రేపు బిజీ ఉంటా పొద్దున మా ఈవినింగ్ సారీ అని
అసలు నేను ఎప్పుడు రా నీతో మాట్లాడినా నాకు చెప్పడానికి నువ్వు?
నేను అనలేదు అప్పుడు. నేను
ఇప్పుడు నువ్వేంది, నువ్వు నిజంగా ఏదో తెలిసినట్టు మాట్లాడుతున్నావు.
ఆశలు సమాధి చేస్తూ
మేము ప్రాంక్ చేద్దాం అనుకుంటే అంటే నీ మనసులో ఉన్నాయి చాలా.
కాలుతున్న వాసన వస్తుంది సార్ నీకు నీ దగ్గర నుంచి.
చాలా అయింది, మొత్తం బయట కొడుతున్నాయి అన్ని.
ఇగో సాయి, నువ్వు కెమెరా ముంగట ఎట్లా పడితే అట్లా మాట్లాడకు, నాకు కోపం వస్తుంది.
కాదు సనా, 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 ఎక్స్క్యూజ్ మీ, నీ దగ్గర కాలుతున్న వాసన వస్తుంది, జరుగు.
కొంచెం ప్లీజ్. ఎన్ని రోజులు అయింది స్నానం చేసి?
ఎందుకురా వీళ్ళందరి ముద్దలో నన్ను తక్కువ చేస్తావు?
తక్కువ చేయట్లేదు బంగారం అమ్మ.
అన్నయ్య నువ్వు బంగారం అంటున్నావు, వదిన ఫీల్ అవుతుంది.
ఇగో అంటలేదు, వాడికి ఎప్పటికైనా నేనే ఇంపార్టెంట్, వాడు నన్నే పెళ్లి చేసుకుంటాడు.
సరే I love you.
చెప్పురా,
I love you చెప్పమను మరి, I love you చెప్పమను.
వీళ్ళు నన్ను ఎక్కిరిస్తుర్రు, చెప్తావా చెప్పా? I love you ఎప్పుడు నాకు?
నువ్వు అడుగుతున్నావు, అడగద్దు, నేను చెప్పాలి.
సరే నువ్వు చెప్పు. ఓకే నువ్వు చెప్పు.
I love you.
Love you too, bye.
చైత్రమాసార మేఘమే చిందేను వర్షం.
కానీ గాయస్ బుక్ ఎవరు? ఫస్ట్ వన్, సెకండ్ వన్ ఆంటీ ఏమో
అమ్మ వాడు మళ్ళీ ఫోన్ చేస్తాడు, ఫ్లైట్ కూడా ఎక్కేస్తాడు.
నిజంగానే నాకు కాల్ చేశాడు అన్న, మీరు అయ్యారు అక్కడ.
ఫస్ట్ బుక్ అయింది అంటే జ్యోతి. ఎందుకంటే జ్యోతి వాళ్ళ మమ్మీ ఏమనంటే దాని మోహన్ ఎవరు పడరు, నా బిడ్డ చాలా లిటిల్ ప్రిన్సెస్ కానీ దయ్యంలో ఉంటుంది.
నో నో,
కానీ జ్యోతి ఎందుకు బాగుంటుంది ఎందుకు తెలుసా?
ఎందుకు నేను బాగోనా?
జ్యోతికి సైకోయిజం ఉంటుంది.
కాదే, మీరు ఏం చేద్దాం అనుకోరు, ఏం చేసిరు? నేను ఆడితో
మా దాని మీద ప్రాంకులు అనుకున్నాం కదా, వాడి మీద నిజంగానే వేసినట్లే.
నిజంగా నిజంగా ప్రాంక్ అయితే కాదు. నిజంగానే సాయన్న ప్రభాన్న కాల్ చేశారు, వాళ్ళిద్దరు కాల్ చేశారని ఋషి నాకు కాల్ చేశారు. వాళ్ళిద్దరు ఫోన్ చేశారా నీకు అని, నువ్వేం చేస్తున్నావు అని.
నువ్వు నమ్ముతలే ఎర్రి పప్ప.
నేను అసలు ఆడితో మాట్లాడడమే మానేసిన.
నా కాల్ హిస్టరీ చూపి.
ఇప్పుడు I love you చెప్తున్నాడు, నేనేమో I love you ఎందుకు చెప్పినా?
నీకు
चलो हमारे साथ।
లేదు మాకు మాటలు.
ఛీ, నాకు మీరు అంతా నన్ను పిచ్చి లేపుతున్నారు రోజు రోజు.
ఇప్పుడు ఆమె హిస్టరీ చూపిస్తా అంటావు.
హిస్టరీ చూపిస్తాను నాకు.
నాకేం చూపించకండి.
కొత్త సాయి గారిని ఎందుకు లేదు. సో గైస్, మేము ఒకటి ప్రాంక్ అనుకున్నాం, కానీ జున్ను వీళ్ళమ్మ ఇలా ఈమె గాలి తీసేసింది, సాయి గారు దీని గాలి తీసేసిండు. అంటే like, share, comment and subscribe.
కాదు, ఆగు. నేను మాట్లాడుకుంటా, మీరు పోండి. జ్యోతి వచ్చినప్పటి నుంచి నన్ను మస్తు గలీజ్ చేస్తారు గైస్ వీళ్ళు, నన్ను మస్తు ఆడుకుంటారు. నెక్స్ట్ జ్యోతిని ఆడుకుంటా ఫిక్స్ అయిపోయింది గైస్. నెక్స్ట్ వీడియో రెడీ ఉండండి. ఈ వీడియో అయిపోగానే నిన్ను నువ్వు ఏడవాలి సనక్క ప్లీజ్ అని చెప్పి కట్ చేయండి గైస్.
నన్ను ఆడుకుంటున్నా మేము తప్పుకోరు. కాంటెందుకు మా అన్న తప్పుకోరా, మా సాయి తప్పుకోరా?
నన్ను మస్తు ఇన్నోసెంట్గా చేసి నన్ను ఆడుకుంటారు అందరూ.
ఇన్నోసెంట్, అరే దాని ముక్కు ఇది ఇన్నోసెంట్ ఇట్రా.
నిజంగా నేను ఇన్నోసెంట్, నేను
సో గైస్, ఒకసారి
ప్లీజ్ ఇన్నోసెంట్ స్పెల్లింగ్ చెప్పవా
నాకు రాదు,
ఇన్నోసెంట్ పక్కన ముక్కు చూడండి గైస్, ముక్కు
ప్లీజ్?
లేదు.
ద్వారా భయపెడుతుంది.
ఇన్నోసెంట్ స్పెల్లింగ్ రా.
లేదు గైస్, రిష్ అన్న నేను కలిసి వీళ్ళిద్దరిని ఆడుకోకపోతే నా పేరు షేక్ సనా కాదు గైస్.
ఓకే ఓకే, ఏం నీకు
కట్ చేయరు.
షేక్ సనా కాకపోయినా సనా షేక్ అని పెట్టుకో.
ఏం
మీరు కూడా ఏం బీకలేరు, ఫోన్ కట్ చేయ లేదు.
సనా షేక్ అని పెట్టుకో.